వాగు దాదాపు ఈ వాగు బ్రిడ్జి కావాలని మేము దాదాపు ముద్దసాని దామోదర్ రెడ్డి, ఈటల రాజేందరు, ఆరేపల్లి మోహన్, పొన్నం ప్రభాకరు, వినోద్ కుమార్, ఇప్పుడున్న బండి సంజయ్ గారు, రసమయి బాలకిషన్ గారు, ఇప్పుడున్న కవ్వంపల్లి సత్యనారాయణ గారికి మేము వినియోగించడం జరిగింది. అయినా ఇంతవరకు మాకు మంజూరు కావడం కాలేదు. ఇకనైనా ఈ వా ఈ మా ప్రాబ్లమ్స్, మా మా ప్రమాదాలను దృష్టిలో పెట్టుకొని ఈ వాగు మీద బ్రిడ్జి మంజూరు చేయగలరని ఇటు కేంద్ర మంత్రి వాళ్ళు బండి సంజయ్ గారిని, కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే గారిని మేము కోరడం జరుగుతుంది. ఈ వాగు వలన ఎలక్షన్ల ముందు ఈ వాగులోకి వచ్చి కవ్వంపల్లి సత్యనారాయణ గారు మేము నేను గెలిచినాక ఎంబడే ఈ వాగు మీద బ్రిడ్జి మంజూరు చేస్తానని వాగ్దానం చేశారు. ఇంతవరకు మా అరకండ్ల వాగేమో గానీ మా అరకండ్ల ఊర్లో కూడా రెండు సంవత్సరాలు కావాల్సి వస్తుంది. ఈ ఊరు ముఖం కూడా చూడలేదు ఆయన. అయ్యా కవ్వంపల్లి సత్యనారాయణ గారు, మీరు ఇచ్చిన వాగ్దానం మీకు గుర్తు చేస్తున్నాము. మీరు ఖచ్చితంగా ఈ వాగు మీద బ్రిడ్జి మంజూరు చేసి మీ మాట నిలుపుకోవాలని మేము మనవి చేస్తున్నాము. అదే విధంగా మేము బండి సంజయ్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ ప్రపోజల్ పంపించినా చెప్తా ఉండే బండి సంజయ్ గారు మాకు పది కోట్ల మంజూరు మన ప్రపోజల్ పంపించినా చెప్తా ఉన్నాడు. బండి సంజయ్ గారికి ప్రపోజల్స్ కాదు, మాకు మంజూరు కావాలని చెప్పేసి బండి సంజయ్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మాకు ఎది చేసి ఎవరు చేసినా మాకు బ్రిడ్జ్ కావాలి, బ్రిడ్జ్ మంజూరు కావాలని మా గ్రామస్తుల తరపున, శంకరపట్నం మండల తరపున, అదేవిధంగా నాలుగు జిల్లాల ప్రయాణికుల తరపున మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.